అందరికీ నమస్తే. నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. ఇటీవల కాలంలో రాజకీయంగా జరిగినటువంటి కొన్ని సంఘటనలు ఇరు రాష్ట్రాలలో కూడా, అంటే ఎవరి శవాల మీద ఎవరు కుర్చీలు వేసుకొని కూర్చుంటున్నారు, రఫా రఫా టూ పాయింట్ ఓ అని చెప్పి వస్తున్నటువంటి నినాదాలు, అంటే రాజకీయాలలో ఏం జరుగుతున్నది, ఎవరు సమిధలవుతున్నారు. అభిమానం ఉండాలి కానీ అది అద్దులు దాటకూడదు. మన కుటుంబం, మన పిల్లలు ముఖ్యం. రాజకీయాలు కేవలం ఎలక్షన్ల వరకు మాత్రమే చూడాలి. మన శవాల మీద నాయకులు కుర్చీలు వేసుకొని కూర్చుంటున్నారు. వివరాల్లోకి వెళ్లే ముందు మనం పలు సామాజిక అంశాల మీద మాట్లాడుతున్నాం కాబట్టి దయచేసి నేను శ్రేయోభిలాషులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ వీడియోలు సమాజంలో చర్చ జరగాలంటే, చాలా మందికి షేర్ కావాలంటే మీరు ఐఆర్ టెన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చాలా మందికి చేరుతుంది. మీరు మెసేజ్లు అంతా కూడా నాకు పర్సనల్గా పెడుతున్నారు, వాట్సాప్లలో ఫోన్లు చేసి చెప్తున్నారు. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే మీ మీ అభిప్రాయాల మీద కూడా చర్చ జరుగుతుంది. మనం ఈ సమాజంలో ఎంతో కొంత మార్పుకు చర్చ తీసుకురావాలనేటువంటిది నా ఉద్దేశం. కాబట్టి దయచేసి ఐఆర్ టెన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న మూడు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా పర్యటన సందర్భంగా జరిగినటువంటి ఒక సంఘటన, సింగన్ అనేటటువంటి ఒక వ్యక్తి ఆ కారు కింద పడి చనిపోవటం, సరే దాని పర్యవసానాలు, దాని ముందస్తు ఏర్పాట్లు చేయకపోవటం ప్రభుత్వ తప్పిదమా, లేకపోతే ఈయన వద్దని చెప్పినా కూడా ఎక్కువ మంది జనసంఖ్యను తీసుకొని ర్యాలీగా బయలుదేరటం ఈయన తప్ప అనేది చర్చ తర్వాతలోకి వెళ్తే, అసలు దీంట్లో బాధ్యులు ఎవరు? గతంలో ఎన్నికల కంటే ముందు ప్రకాశం జిల్లా కందుకూరులో సీఎం, అప్పటి ప్రతిపక్ష నాయకుడు ఇప్పటి సీఎం చంద్రబాబు నాయుడు మీటింగ్ సందర్భంగా ఎనిమిది మంది అమాయకులైనటువంటి తెలుగుదేశం కార్యకర్తలు తొక్కిసలాట్లో చనిపోయారు. దాని తర్వాత ఎన్నికలకు ముందే గుంటూరులో గుంటూరులో జరిగినటువంటి వాళ్ళ ఎన్ఆర్ఐ టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం ఆధ్వర్యంలో చీరల పంపిణీ, పనికి మాలిన రెండు వందల రూపాయల చీరలు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళ ఓట్ల రాజకీయం కోసం ఒక పనికి మాలిన రెండు వందల రూపాయల చీరల పంపిణీ కార్యక్రమాన్ని పెట్టి ఆ సంఘటనలో తొక్కిసలాట జరిగి ముగ్గురు మహిళలు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా. కర్నూలు జిల్లా పత్తిపాడు వైసీపీ నాయకుడు చెరుకులపాటి నారాయణ రెడ్డి హత్య కేసులో యావజ్జీవ శిక్ష పడ్డటువంటి టీడీపీ కార్యకర్తల యొక్క మనోవేదన, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏ విధంగా ఉన్నది.
అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకుడు కేఈ శ్యాంబాబు ఏమో తప్పుకున్నాడు కేసులో లేకుండా. సామాన్య ఆయన ఆదేశాలతోటి ఆ హత్య కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సామాన్య కార్యకర్తలు, గ్రామస్థాయి కార్యకర్తలు దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా వాళ్ళకి యావజ్జీవ శిక్ష పడింది. వాళ్ళ కుటుంబాలు ఏ విధంగా ఏడుస్తున్నాయో ఒకసారి మీరే వీడియోలో చూడండి. దీని తర్వాత తెలంగాణ విషయానికి వస్తే ఒక వీడియో చూపిస్తాం. ఎన్నికలకు ముందు జరిగినటువంటి ఒక డ్రామా తెలంగాణలో
పాల మల్లిగాడు సగం జోకర్ సగం బ్రోకర్. వేదిక లెక్కితే జోకర్ లాగా మాట్లాడతాడు, వేదిక దిగితే భూముల బ్రోకర్ లాగా మాట్లాడతాడు.
నన్ను బ్రోకర్ అంటాడు, జోకర్ అంటాడు. వాడు బ్రోకర్, వాడు లుచ్చా, వాడు బట్టబాజ్.
మల్లారెడ్డి గారు మెడికల్ కాలేజీల మీద ఇచ్చి నిన్ను మల్లారెడ్డిని గుడ్డ నిప్పదీస్తామని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను చెప్తున్నా.
అరే సాలే, సాలా కుర్చీ. అరే సాలే రేవంత్, రేపు నేను రాజీనామా చేస్తా, నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా. నువ్వు నీ పీసీసీకి రాజీనామా చేసి, నీ ఎంపీపీ ఎంపీకి కూడా రాజీనామా చేసి ఇద్దరం నిలబడ్డాం రా సాలే.
నిన్న వాడు ఒకడు వచ్చిండు, మొన్న నా మీద పోటీ చేసినాడు, అడ్డుకుంటా అడ్డం పెడతా అని. నువ్వు మర్రివో తిర్రివో నాకైతే తెలియదు కానీ బిడ్డ.
చూసిరా. ఈ వీడియో చూసిన తర్వాత తెలంగాణలో అటువైపు ఉన్న కార్యకర్తలు కానీ ఇటువైపు ఉన్న కార్యకర్తలు కానీ ఏం చేయాలి, వాళ్ళ కింద ఉన్న అనుచరులు అంగీలు చింపుకోవాలి. అసలు వాళ్ళిద్దరి కత్తులు ఇస్తే పొడుచుకొని ఒకరికొకరు పొడుచుకొని చచ్చేటట్టే అంత తీవ్రమైన వ్యాఖ్యలు, అంత తీవ్రమైన పదజాలం వాళ్ళు ఉపయోగించారు. కట్ చేస్తే ఏమైంది? ఇప్పుడు ఒక వీడియో చూస్తా, అది కట్ చేస్తే ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా. ఈ వీడియో చూడండి ఒకసారి. సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మల్లారెడ్డి గారి మనవరాలు ఫంక్షన్లో మల్లారెడ్డి గారు తన మనవళ్ళతోటి సీఎం రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కిస్తున్నటువంటి సంఘటన బాగా చూడండి. మీరు అందరు ఆల్రెడీ సోషల్ మీడియాలో చూశారు, నేను ఒక మళ్ళీ చూ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఓకే, ఆ నవ్వులు చూడండి. ఇంతకుముందు ఏ విధంగా మాట్లాడుకురు, ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుకురు, కాళ్ళు మొక్కిస్తుండ్రు. ఓకే, అంటే ఇక్కడ పిచ్చి అవలేగాళ్ళు ఎవరు? పై స్థాయిలో నువ్వు కొట్టుకోరు, అరే వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం యాక్షన్ చేస్తారు. కానీ కింద గ్రామాలలో ఈ వ్యాఖ్యలు విని ఒకరికొకరు అంగీలు చింపుకొని, ఓ నేను నాయకుడు అంటే మా మా నాయకుని కోసం గొంతు కోసుకుంటా, పైన కోసుకుంటా, కింద కోసుకుంటా అని చెప్పి కుటుంబాన్ని గాలి కొదిలి పార్టీల కోసం అభిమానం ఉండాలి, ఏదో ఒక పార్టీకి అభిమానం అందరికీ ఉంటుంది, కానీ అదులు దాటొద్దు. ముఖ్యంగా మన పిల్లలు, వాళ్ళ చదువులు, మన కుటుంబం, మన వాళ్ళ భవిష్యత్తు, మన తల్లిదండ్రులు, ఇవి చూసిన తర్వాతనే. నిన్న జగన్మోహన్ రెడ్డి ఆ కారు మీద ఒకడు ఫ్లెక్సీ పట్టుకొని సైకో అభిమాని, వాళ్ళ ఆ కొడుకు ఎన్నడూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు గౌరవించుండడు, వాళ్ళ తల్లిదండ్రులకు దౌండం పెట్టుండడు, వాడు కుటుంబ బాధ్యత మోసుండడు. వాడు కారెక్కి ఫ్లెక్సీ పట్టుకొని పిచ్చి పట్టిన కుక్క లెక్క ఇట్లాంటి సైకో అభిమానులు వీళ్ళు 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 సైకో అభిమానం చేసి వీళ్ళ వల్ల చనిపోయే వాళ్ళ శవాల మీద ఈ నాయకులు కుర్చీలు వేసుకొని కూర్చొని పరిపాలిస్తున్నారు. సామాన్య కార్యకర్తలే ఎటుపోయి సచ్చేది. ఏ సంఘటన చూసినప్పటికి కూడా వీళ్ళ రాజకీయాల కోసం బలయ్యేది మనమే. దయచేసి మన కుటుంబాలు ముఖ్యం. రాజకీయాలు చేయండి, కానీ ఎలక్షన్లప్పుడు మాత్రం చేయండి. కానీ కక్షలకు కార్పణ్యాలకు ప్రాణాలు. సూర్యాపేట జిల్లాలోనే నేను కొన్ని ఉదాహరణలు చెప్తా. ఉదాహరణకు నారాయణ నరసింహులగూడెం, మునగాల మండలం, దాదాపు ఆరేడు హత్యలు రాజకీయ హత్యలు జరిగినాయి. వాళ్ళ కుటుంబాలను కదిలిస్తే తెలుస్తుంది వాళ్ళ బాధ. అటువైపు కానీ ఇటువైపు కానీ, అటువైపు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కానీ, ఇటువైపు కేసులలో తిరిగిన వాళ్ళు కానీ. అదేవిధంగా ఎర్కారం ఒంటె దగ్గర అంతకుముందు చనిపోయిన వాళ్ళు, రీటీసీ ఒంటె దగ్గర ఆయన దాంట్లో చనిపోయిన వడ్డెల్లయ్య ఆయన కూడా చనిపోయిండు. వాళ్ళ కుటుంబం కానీ వీళ్ళ కుటుంబం కానీ. నామవరం గ్రామంలో అక్కడ ఓపీఆర్ ఓపీడీఆర్ వర్సెస్ కాంగ్రెస్ వాళ్ళు నష్టపోయారు. ఒక్కొక్కరు వంద నుంచి రెండు వందల మంది ఉన్న గొర్రెలున్న యాదవులు నామవరం గ్రామంలో, రాఘవపురం కానీ నామవరం గ్రామంలో ఈ కేసులు గ్రామ బహిష్కరణ చేస్తే ఖమ్మంలో పోయి అమాలి పని చేస్తున్నారు దిక్కులేని వాళ్ళ లెక్క. ఒక్కొక్కరు పది పదిహేను ఎకరాలు ఉన్నోళ్ళు, వంద నుంచి రెండు వందల గొర్రెలు ఉన్న యాదవులంతా కూడా. ఈ పై వాళ్ళు చేస్తారా? పై పై స్థాయి నాయకులు ఇట్లే ఉంటారా? మనకొద్దు రే, ఈ కక్షల కార్పణ్యాలు మనకొద్దు. అదేవిధంగా మా నాగులపాటి అన్నారు, మాకు స్వగ్రామం, రెండు రాజకీయ హత్యలు జరిగినాయి, దొమ్మీలు జరిగినాయి. వన్ not seven case పెడితే మా ఇంట్లో నేను ఒక్కడిని తప్పించి మా నాన్న మా ముగ్గురు అన్నలు కూడా జైల్లోకి పోయిర్రు. రాజకీయ కక్షలతో జరిగిన కేసులో వంద మంది వంద మందిని ఒకటే కేసులో తీసుకుపోయి జైల్లో పెడితే ఆ గ్రామంలో మగవాళ్ళు లేకుండా ఆడపిల్లలు ఆడవాళ్ళు ఏ విధంగా ఉంటారో, ఎంత భయాందోళనతో ఉన్నారో నేను చిన్నపిల్లగానిగా ఉన్నా. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి. వీళ్ళు ఎక్కడెక్కడ డిండి, అచ్చంపేట, దేవరకొండ, ఇటు కోదాడ, మిర్యాలగూడ, హుజూర్ నగర్ ఒక్కొక్కసారి పేషీలేసి తిప్పితే ట్రాక్టర్లలో ఇంత పెద్ద సద్దులు కట్టుకొని ఏదో జాతరకు పోయినట్టుగా పోయేది, పనులు మొత్తం మానేసి. అంటే పై స్థాయి నాయకులు కేవలం మనల్ని కార్యకర్తల్ని ఉసిగొల్పి మన శవాల మీద వాళ్ళు కుర్చీలు వేసుకొని కూర్చుంటున్నారు. ఆ విధమైనటువంటి కక్ష కార్పణ్యటువంటి రాజకీయాలు అవసరం లేదు. గ్రామాలలో అరే ఒకటి పెళ్లికి ఒకటి పోయే పరిస్థితి లేదు, ఓ చచ్చిపోతే పలకరిస్తాను పోయేట పరిస్థితి లేదు. వీళ్ళు పై స్థాయిలో ఉన్న వాళ్ళు మాత్రం వాడింట్లో చేస్తే వీడు పోతాడు, వీడింట్లో పెళ్లి జరిగితే వాడు పోతాడు, అంత చక్కగా ఉంటారు. కానీ వీళ్ళని చూసుకొని మేము పైన కోసుకుంటాం, కింద కోసుకుంటాం, సొక్కాలు చెప్పుకుంటాం అని ఊర్లల్లా రాజకీయాలు సౌ సౌహృద్భావ వాతావరణంలో ఉండాలి. ఎలక్షన్లు జరిగినప్పుడు మాత్రం ఎలక్షన్లో నీ పాట నా పాట అని ఉండాలి. కానీ వాటిని అక్కడ ఉన్నటువంటి గ్రామస్థాయి నాయకులు కూడా ఏం చేస్తారు, వాళ్ళ వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసం ఆ కింద కార్యకర్తల్ని పావులుగా చేసుకొని వాడు పోవచ్చు ఎవరి పెళ్లికైనా, కానీ వాడు వస్తే వీడు సూర్యాపేటలో కూడా ఇదే రకమైన రాజకీయం ఉంది. ఒకటి పెళ్లికి ఇంకోటి పోయే పరిస్థితి లేదు, ఒకటి సావుకి ఇంకోటి చూస్తానికి పోయే పరిస్థితి లేదు. సౌహృద్భావ వాతావరణం చెడగొట్టే విధంగా రాజకీయాలు ఉండకూడదు. నేనేమన్నా దయచేసి అన్ని పార్టీల కార్యకర్తలకు నేను దండం పెట్టి విజ్ఞప్తి చేస్తున్నా, సచ్చేది మన సామాన్య కార్యకర్తలే. రప్ప రప్ప లేదు, గప్ప గప్ప లేదు. ఇట్లాంటి డైలాగులు డైలాగులకు ఏం ఒరగదు. మన పని మనం చేసుకోవాలి, మన పిల్లల్ని బాగా చూసుకోవాలి. రాజకీయాలు చేయండి, కానీ వాటిని సౌహృద్భావ వాతావరణంలో శాంతియుతంగా ఎవరి పని వాళ్ళు, ఎవరు రాజకీయం వాళ్ళు, ఒక ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే చేసే విధంగా ఉంటే అందరికి బాగుంటది. దయచేసి నేను అన్ని రాజకీయ పార్టీల కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, మన కుటుంబాలు ముఖ్యము, మన కుటుంబాల తర్వాతనే. ఎందుకంటే అభిమానం హద్దులు దాటవద్దు. అన్ని పార్టీల మీద నాకు ఒక నాయకుడు అంటే అభిమానం ఉంటుంది, నాకు ఒక పార్టీ అంటే అభిమానం ఉంటుంది, కానీ దాన్ని మన కుటుంబానికి ఆపదు. మన కుటుంబం ఇప్పుడు పది చనిపోయిన వాళ్ళు పది లక్షల రూపాయలు ఇచ్చారు. ఏ మొదలైతే పది లక్షల రూపాయలు ఆ భర్త లేని ఆ కుటుంబాన్ని, లేకపోతే తల్లి తండ్రి లేని ఆ కుటుంబాన్ని ఎవడు సాస్తాడు? పది రూపాయలు పది లక్షల రూపాయలు ఇస్తే సరిపోద్దా? వాళ్ళ బాగోగులు ఎవడు చూసుకుంటాడు? ఒకటే పది లక్షల రూపాయలు చేతులు దులుపుకొని, డబ్బులు ముఖ్యం కాదు, వాళ్ళ భరోసా. ఓ భర్త కానీ భార్య కానీ ఆ కుటుంబ పెద్ద ఉంటే ఏ విధమైన భరోసా ఉంటుంది, కోల్పోతే ఏ విధమైన ఆవేదన ఉంటుంది అనుభవించేటటువంటి ఆ కుటుంబాలకే. తుంగతుర్తి నియోజకవర్గంగా పోతే ప్రతి గ్రామంలో దాదాపు ఆల్మోస్ట్ తొంభై శాతం గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఊరు ముందల సమాధులు, స్తూపాలు స్వాగతం పలుకుతాయి. ఎవడు కోల్పోయిండు? వాళ్ళ కుటుంబాలు కోల్పోయినాయి, వాళ్ళకి తెలుస్తుంది ఆవేదన. కాబట్టి నేను అందరి కార్యకర్తలకు, అన్ని పార్టీల కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా, మన కుటుంబాలు ముఖ్యం. అందరు మీకు అభిమానం ఉండొచ్చు, ఆ అభిమానాన్ని కేవలం ఎలక్షన్ మాత్రం పరిమితం చేయండి, లేదా మామూలు రాజకీయాలు శాంతియుత రాజకీయాలు పరిమితం చేయండి, కానీ కక్షలకు కార్పణ లేకపోతే మనమే నష్టపోతాం అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ మరి మరొకసారి చెప్తున్నా, iR ten టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే.